ఈ చల్లటి Weather లో ఈవినింగ్ టైంలో మీకేం తినాలనిపిస్తుంది? నాకైతే స్పైసీ స్పైసీగా ఏమైనా తినాలనిపిస్తుంది. అందులోనూ చికెన్ అయితే ఇంకా ఇష్టం. అందుకని చికెన్ పకోడీ చేశాను ఇవాళ. అసలే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఫీల్ అయిపోతున్నారు ఈ మధ్య నేను అసలు చికెన్ వీడియోసే పెట్టట్లేదు అని చెప్పేసి. అందుకని ఇంకా వీడియో కూడా షూట్ చేశాను. అసలు ఎంత బాగా వచ్చిందో. ఇందులోనే లెగ్ పీసెస్ కూడా వేసి ఫ్రై చేశాను అనమాట. చాలా simple process, double time fry చేయాల్సిన అవసరం కూడా లేదు. చికెన్ ని క్లీన్ గా వాష్ చేసుకుని ఇందులో టేస్ట్ కి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి కాకుండా మైదా పిండి కూడా వేస్తూ ఉంటారు, కానీ పకోడీ అంత క్రిస్పీగా రాదు, కొంచెం మెత్తగా వస్తుంది అనమాట. లెగ్ పీసెస్ ఉంటే మాత్రం ఘాట్లు పెట్టుకొని ఉంచుకోండి, మసాలా మంచిగా పోయి లోపల చప్పగా ఉండకుండా బాగుంటుంది. కానీ ఏంటంటే ఒక 1-2 అవర్స్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. మంచిగా మ్యారినేట్ అయితేనే చికెన్ తొందరగా కుక్ అవుతుంది, కొంచెం మాయిశ్చర్ గా జ్యూసీగా ఉంటుంది చికెన్ అనేది. లెగ్ పీసెస్ అయితే 12 మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. మామూలు చికెన్ పీసెస్ అయితే ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా చాలా టేస్టీగా ఉంటాయి.